కౌంటింగ్ డే రోజు ఎలా ఉండాలి అనే దానికి సంబంధించి అటు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఏజెంట్లతోటి సమావేశం కాబోతున్నారు రేపు. అండ్ జోనల్ స్థాయిలో వాళ్ళ అవగాహన తరగతులు పెట్టి ఎట్లా నిలదీయాలి, ఎట్లా తిరగబడాలి, ఏ విధంగా అని చెప్పి రకరకాలుగా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చే సిద్ధపడిపోయారు. అండ్ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆ పార్టీ ముఖ్యులు సజ్జల రామకృష్ణారెడ్డి గారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోని కౌంటింగ్ ఏజెంట్లతో జూమ్ ద్వారా సమావేశం ఏర్పాటు చేసి ప్రజా తీర్పు వైసీపీకి అనుకూలంగా ఉంది అని, అందుకని కౌంటింగ్ డే రోజు ఎలాగైనా కూడా కొన్ని కుట్రలు కుతంత్రాలు చేయాలని చెప్పి చంద్రబాబు నేతృత్వంలో కూటమి ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు అని, ఎట్టి పరిస్థితులైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కూర్చునే ఏజెంట్లు ఎవరికి భయపడకూడదు, ప్రశ్నించాలి, మన ఓటు మనకే చెందాలి, చల్లని ఓటు చల్లకుండానే ఉండాలి. ఒకవేళ చల్లని ఓటు చెల్లించుకోవాలి అని చెబితే మీరు గట్టిగా నిలదీయండి, గట్టిగా ప్రశ్నించండి, అధికారులకు ఫిర్యాదు చేయండి, లేదంటే నిరసన వ్యక్తం చేయండి. ఎట్టి పరిస్థితుల్లోనూ చల్లని ఓటు చెల్లే విధంగా అంగీకరించనే అంగీకరించకండి. వెళ్ళే కంటే ముందు మంచి అవగాహన పెంచుకోండి. దానికోసమే టీడీపీ వాళ్ళైతే అవగాహన తరగతులు పెడుతున్నారు. మరి వైసీపీ అభ్యర్థులకు ఇటువంటి ప్రోగ్రామ్ ఏమైనా ఉందేమో నాకైతే తెలియదు. ప్లస్ ఎక్కడికక్కడ ఏమైనా ఎమ్మెల్యే అభ్యర్థులు ఏమన్నా మంచిగా ట్రైన్ చేసి పంపిస్తారేమో తెలియదు. టీడీపీ వాళ్ళైతే అవగాహన తరగతులు పెడుతున్నారు. వీలైతే చంద్రబాబు కూడా వాటిని సందర్శించబోతుంటే వాళ్ళని ఉద్దేశించి ప్రసంగించబోతున్నారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల వాళ్ళతో ఫస్ట్ చంద్రబాబు సమావేశం అవుతున్నారు, తర్వాత క్లాసెస్ కూడా పెడుతున్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు అయితే పూర్తిగా నేర్చుకోండి, అవగాహన పెంచుకోండి, ప్రశ్నించండి, గట్టిగా తిరగబడండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికి భయపడాల్సిన అవసరమే లేదు. వాళ్ళైతే ప్రజా తీర్పును మార్చే కుట్రల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు మనం ఎంత అలర్ట్గా ఉన్నామో కౌంటింగ్ డే రోజు అంతకు మించి ఇంకా ఇంకా ఎక్కువ అలర్ట్గా ఉండాలి అని చెప్పి మొత్తం మీద అయితే సజ్జల రామకృష్ణారెడ్డి గారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల కౌంటింగ్ ఏజెంట్లతో జూమ్ సమావేశం సందర్భంగా చాలా గట్టి సూచనలు వాళ్ళకైతే చేశారు. మరి వాళ్ళు ఎంత ధైర్యంగా కౌంటింగ్ డే రోజు ఎదుర్కోగలరో, ఎంత ధైర్యంగా ఈ ఎగ్జిక్యూషన్ చేయగలరో చూద్దాం.